మాతృదేవత అందించినటువంటి సాహిత్య సారంలో భాగంగా స్తంభ నృసింహస్వామి సన్నిధిలో ఈరోజు నృసింహస్వామి యొక్క ప్రభావాన్ని గురించి, ఆయన్ని శరణు పొందవలసిన అవసరాన్ని గురించి మనం శంకర సాహిత్యం ఆధారంగా, భాగవతం ఆధారంగా మాట్లాడుకుందాం. నృసింహస్వామి స్తోత్రాలలో చాలా ప్రసిద్ధమైంది స్వామి శంకరాచార్య రచించిన karavalamba stotram. మన దేవాలయంలో గర్భగుడికి పైన ఆ శ్లోకం రాశారు. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగిమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని కన్నడ లిపిలో ఆ భాష ఆ శ్లోకం రాశారు, సంస్కృత శ్లోకాన్ని. నిజానికి అది కరావలంబ స్తోత్రంగా ప్రసిద్ధమైంది, కానీ శంకరాచార్య దానికి కరుణారస స్తోత్రం అని పేరు పెట్టారు. శంకరాచార్య గ్రంథాలలో దాన్ని లక్ష్మీ నృసింహ కరుణారస స్తోత్రం అన్నారు. ఈ స్తోత్రం చదివితే ఖచ్చితంగా నృసింహుడు కరుణించి తీరతాడు. భగవంతుడు కరుణించడం అనేది ఎప్పుడు మనం పెట్టే డబ్బు మీద, చేసే ఆర్భాటాల మీద, మనం చేసే ప్రదర్శనల మీద ఉండదు. భగవంతుడికి కావలసింది దర్శనం, ప్రదర్శనం కాదు. దైవ దర్శనం దైవ దర్శనం అంటారు. అంటే ఏదో ఊరికే విగ్రహాన్ని చూసి దండం పెట్టుకోవడం కాదు. ఆ దర్శనం అలాగే పొందుతూ ఉండడం, అలాగే చూస్తూ ఉండడం, మన దృష్టి భగవంతుడి మించి మరలించకుండా ఉండడం. ఎందుకంటే మన మనస్సులో మనమే ఉంటాం, ఇంకెవరు ఉండరు. ఎవరైనా ఉంచితే ఉంటారు, లేకపోతే ఉండరు. మన మనస్సులో ఎవరున్నా మనం ఉంచాం కాబట్టి ఉన్నారు, లేకపోతే ఉండరు. దేవాలయం వచ్చిన తర్వాత ఏం ప్రయోజనం కలిగింది మన జీవితంలో? ఏమైనా మార్పు వచ్చిందా? ఈ సృష్టి మొత్తానికి భగవంతుడు బాధ్యత వహిస్తాడు. ఎందుకంటే ఇది ఆయనదే. తచ్చృష్ట్వా తదేవ అనుప్రావిశతు అంటోంది వేదం. భగవంతుడు ఈ సృష్టి మొత్తం చేసి అందులో ఆయనే ప్రవేశించాడు, ఆయనే అయి ఉన్నాడు. ఇదేదో మనది మనదే అనుకోవడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి, కానీ ఆయనది అని తెలుసుకుంటే గొడవలేదు. ఆయనది అని తెలుసుకుని పూర్తిగా శరణాగతి చెందడమే కరావలం. శంకరాచార్య స్వామి రచించాడు కాబట్టి ఒక్కసారి స్వామిని ప్రార్థన చేసి నృసింహ స్తోత్రంలో గడదాం. ఆర్యావర్తమునందు వేదనిధియై, నేను రచించిన సాగరఘోష కావ్యంలో శంకరాచార్య జీవితాన్ని, రచనలని, ఆయన బోధనల్ని అన్నిటినీ రాశాను. ఆశ్చర్యకరంగా అన్ని పద్యాలు రాయడం అయిపోయాక ఇంకా ఇంకేం లేదే ఇంకేం లేదే ఇంక వేరే అంశంలోకి వెళ్ళిపోదామని చూస్తుంటే ఊరికే లెక్క పెట్టా. అనుకోకుండా ముప్పై రెండు పద్యాలు అయినాయి. ఆయన బతికింది ముప్పై రెండు సంవత్సరాలు.
ఆయన జీవితము, రచనలు, తత్వం, ఉపదేశం కలిపి ముప్పై రెండు పద్యాలు అయినాయి సరిగ్గా. దేవుడు ముప్పై రెండు అయినాయి అనుకున్నా, ఆయన బతికింది ముప్పై రెండు సంవత్సరాలు. వందల ఏళ్ళు బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ముప్పై రెండు ఏళ్ళు మాత్రమే జీవించి అందులో ఎనిమిదేళ్లు బాల్యంలో గడిచిపోగా, ఎనిమిదేళ్లు కేవలం విద్యాభ్యాసానికి సరిపోగా, పదహారేళ్లలో మొత్తం ఆసేతు సీతాచలము కూడా అనేక పర్యాయాలు పాదయాత్ర చేసి యావత్ భారతదేశంలో ఒకే ఒక వైదిక ధర్మాన్ని, అద్వైతాన్ని స్థాపన చేసిన మహానుభావుడు జగద్గురు శంకరాచార్య. మనది ఒకే మతం, ఒకే ధర్మం, మనది వైదిక సంప్రదాయం, దాని పేరు అద్వైతం. అన్ని మతాలు ఇందులో కలవవలసిందే. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అన్నట్టుగా ఎన్ని భిన్న మతాలు అభిప్రాయాలు ఉన్నా అన్నీ అద్వైత మహాసాగరంలో ఏకం కావలసిందే. ఎందుకంటే సృష్టిలో ఉన్నది, సృష్టిగా ఉన్నది, సృష్టి అయి ఉన్నది ఒకే ఒక పదార్థం, ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అని వేదం స్పష్టంగా చెప్పింది. దానికి నువ్వేం పేరు పెట్టక్కల, నేనే పెడుతున్నా బ్రహ్మ అని పెట్టిన అదే బ్రహ్మ పదార్థం అంతే, ఇంక రెండో మాట లేదు దానికి. అంచేత మనదందరిది అద్వైతం, ఉన్నది ఒకే ఒక తత్వం, దాన్నే పరబ్రహ్మ అంటాం. దాన్ని శివాలయంలో శివుడు అంటాం, విష్ణువాలయంలో విష్ణువు అంటాం, ఆ విష్ణువును మళ్ళీ రామాలయంలో రాముడు అంటాం, కృష్ణాలయంలో కృష్ణుడు అంటాం, ఇగో ఇక్కడ మనం లక్ష్మీ నృసింహస్వామి అంటాం, ఇంకో చోట అయ్యప్ప స్వామి అంటాం, కుమారస్వామి అంటాం, గణపతి అంటాం, అమ్మవారు అంటాం, రకరకాలు అంటాం. తత్వం ఒకటే అయినప్పుడు ఎన్ని పేర్లున్నా ఇబ్బంది లేదు. మీ ఇంట్లో మీరే ఆలోచించుకోండి, మీలో ప్రతి ఒక్కరికి కూడా కనీసం రెండు పేర్లు ఉంటాయి. ఒక్క మనిషికి ఇన్ని పేర్లు ఉండడం సాధ్యమైనప్పుడు భగవంతుడికి ఇన్ని పేర్లు ఉండడం సాధ్యం కాదండి. శివుడో మాధవుడో గణాధిపతియో శ్రీమత్పరాశక్తియో ఎవరో ఎందరో దేవతల్గలరో. అమ్మా ఎంత గొప్పది నా సంస్కృతి. నీ కడుపున పుట్టి ఇండియాలో పుట్టి ఎంత పుణ్యం చేసుకున్నానమ్మా. నిజంగా భగవంతుణ్ణి ఎన్ని విధాల ఆరాధన చేయించి నేను బహుళ ఆరాధనా వ్యవస్థ, వైవిధ్య భరితమైన ఆరాధనా వ్యవస్థ కలిగిన హిందూ ధర్మంలో పుట్టడం, హిందూ మతవాదిగా పుట్టడం ఎన్ని జన్మల సుకృతం అండి. నిజంగా ఎంత స్వేచ్ఛ మన ధర్మంలో. దేవుణ్ణి శివుడు అంటారని, మాధవుడు అంటారని, గణాధిపతి అంటారని, అమ్మవారు అంటారని, అనేక రకాలుగా అంటారని ఇండియాలో పుట్టడం వల్ల తెలిసింది కదా. ఇథియోపియాలో పుట్టుంటే, ఇరాన్లో పుట్టుంటే, ఇరాక్లో పుట్టుంటే తెలిసేదా? ఇక్కడ పుట్టడం వల్ల తెలిసింది కదమ్మా. ఇక్కడ పుట్టడానికి కారణం నీ గర్భం కదా, అందుకని నీ గర్భాన్ని మించిన గర్భగుడు లేదమ్మా, నీకు నమస్కారం అన్నాను. తల్లి గర్భాన్ని మించినటువంటి గర్భగుడు లేదండి. ఆ గర్భగుడిలో ఉండేటువంటి దేవుడున్నాడే సరిగ్గా గర్భంలో ఉండే శిశువు. అందుకే లక్ష్మీ నృసింహ స్తోత్రంలో శంకరాచార్య స్వామి మొదటి శ్లోకంలోనే శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి అంటారు. ఎక్కడదా పయోనిధి? పయోనిధి అంటే సముద్రం. పాలసముద్రంలో పడుకుంటాట ఆయన. మామూలుగా విష్ణువుగా పెద్ద ఆకారంతో పడుకుంటాడు. ప్రళయం వస్తే ప్రళయసాగరంలో చిన్న పిల్లాడిగా పడుకుంటాడు. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి.
ఆ ప్రళయం వచ్చినప్పుడు సాగరంలో పడుకునే బిడ్డ ఎవరు అంటే సరిగ్గా తల్లి కడుపులో ఉమ్మనీటిలో తేలే శిశువు. ఆ బిడ్డకి ఈ బిడ్డ ప్రతీక, ఆ తల్లికి ఆ పాలసాగరం ప్రతీక, పాలసముద్రం ప్రతీక. మనిషి శిశువుగా ఎలా జన్మిస్తున్నాడో తెలియజేయడానికే భగవంతుని యొక్క సృష్టిని విలాసాన్ని ఆ రకంగా చెప్పారు. అలాగా ఉమ్మనీటిలో తేలేటువంటి బిడ్డలాగా పాలసముద్రంలో తేలుతున్నటువంటి పరమాత్మ యొక్క వైభవాన్ని గురించి మనం చెప్పుకుంటున్నామే. ఇంకో పండుగ వస్తే శివరాత్రి వస్తే శివుడి గురించి, రామనవమి వస్తే రాముడి గురించి, కృష్ణాష్టమి వస్తే కృష్ణుడి గురించి, సుబ్రహ్మణ్య షష్ఠి వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్పుకుంటామే. ఇన్ని రకాల వైవిధ్యభరితమైనటువంటి ఆరాధనా విధానం కలిగిన స్వేచ్ఛ కలిగిన దేశంలో పుట్టడం నిజంగా ఎన్ని జన్మల సుకృతం అండి. భారతీయులమైనందుకు ఎంత గర్వించాలండి నిజంగాను. అందుకని మన ధర్మాన్ని మనం సంరక్షించుకోవాలి. సంరక్షించడమే కాదు, వ్యాప్తి కూడా చేయాలి ప్రపంచమంతా. దేన్ని ప్రపంచమంతా శాంతిగా ఉంటుంది హిందూ ధర్మం కారణంగా. శంకరాచార్య స్వామికి వందనం బిడద వాచా కర్మణా చేతసా. అటువంటి మహానుభావుడు దేశ సంచారం చేస్తూ ఒక్కసారి ఒక అరణ్యంలో అనుకోకుండా ఏదో పెద్ద లోతైనటువంటి పాడుబడ్డ బావిలో పడిపోయాడు అంటారు. ఒక కథ ఉంది దీని వెనకాల జనం చెప్పుకునేటువంటిది. ఆయన దేశ సంచారం చేస్తూ అరణ్య మార్గంలో సంచారం చేస్తూ ఉంటే అనుకోకుండా ఏదో ఒక పాడుబడ్డ నూతిలో పడిపోయాట. అయినా ఏమీ జంకలేదు. మన మానబోటగాళ్ళని జంకుతాం, కేకలేస్తాం, కుయ్యో మొర్రో అంటాం, ఎవరినో పిలుస్తాం వాడిని వీడిని. ఆయన ఎవరిని పిలవాలో వారినే పిలిచాడు. వెంటనే ఇక్కడ ఆలోచించాడు, అసలు అక్కడికి ఎందుకు వెడుతున్నా అంటే లక్ష్మీ నృసింహస్వామి దేవాలయం ఉంది ఎక్కడో ఓ గుట్ట మీద, బహుశా ఇదేనేమో మన అదృష్టం, మనకేం తెలుసు. అందుకని లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓ నరసింహస్వామి, నువ్వు దగ్గరలో ఉన్నావు కదయ్యా, నువ్వు దగ్గరలో ఉండగా నీ భక్తులు ఇలా గోతులో పడచ్చా, ఉంటే నువ్వెందుకు ఇంకా. అంచేత కరావలంబం మమ దేహి, నాకు నీ చేతిని తోడుగా ఇవ్వయా, చేయూత అంటాం మనం, చేయూత. నీ చెయ్యి అంది ఇవ్వయా, నేను పైకొస్తాను. గోతులోంచి పైకి రావడానికి ఇంత స్తోత్రం అక్కర్లేదు, ఓ తేగట్టుకుంటే పైకొస్తా. కానీ స్వామి అలాంటి వాళ్ళు ఎవరైనా సరే, శంకరాచార్య లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఆపదని కూడా ఒక అవకాశంగా వినియోగించుకుని లోకానికి ఉపకారం చేస్తారండి ఖచ్చితంగా. పాతాళవంత లోతు గోతులో పడిపోయి ఆపద వస్తే అక్కడ కూర్చుని మామూలుగా అరవలేదాని శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీదేవితో సహా వెలిసినటువంటి నృసింహస్వామి నాకు చేయూతనియ్యవయ్యా అన్నాడు.
ఎందుకనంటాం, స్తోత్రం చాలా సహజంగా పుట్టింది. సహజంగా ఆపదలో పుట్టిన స్తోత్రమేనా ఆపద్బాంధవుడైనటువంటి నరసింహస్వామి దయ వల్ల చాలా సహజంగా పుట్టింది. ఆ జగత్తంతటికీ తల్లిదండ్రులు ఎవరండి? లక్ష్మీనారాయణులు. అందుకని వాళ్ళని పిలిచాడు ఆయన. మీరు నా ఒక్కరికి కాదుగా, అందరికీ తల్లిదండ్రులే కదా. అందుకని నృసింహస్వామిని పిలిచాడు. నృసింహ అవతారంలో ఒక విశేషం ఏమిటంటే, విష్ణుమూర్తి ఇతర అవతారాలు ధరించినప్పుడు పక్కన ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుందా లేదా అంటే మనం చెప్పలేమండి. రామావతారంలో ఎక్కడ చూసినా రామాలయంలో సీతాదేవి తప్పనిసరిగా ఉంటుంది. నృసింహావతారంలో విశేషం ఏమిటంటే నారసింహ వపు శ్రీమాన్, లక్ష్మీదేవి లేకుండా నృసింహస్వామి ఉండడు. అందుకే విష్ణు సహస్రంలో ఆ రెండు నామాలు ఓ చోట చెప్పారు. నారసింహ వపు శ్రీమాన్ విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభు భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనక భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో అక్షరయేవ చ యోగో యోగ విదాం నేత అని చెప్పిన చోట నారసింహ వపు శ్రీమాన్ అని నారసింహ వపుహు శ్రీమాన్ అని చెబుతారు. అంటే నరసింహావతారంలో ఉన్నప్పుడు లక్ష్మీదేవి అనపాయనగా ఆయన వామాంకం మీద కూర్చుని ఉంటుంది. అందుకే మన గుళ్ళో గర్భగుళ్ళో విగ్రహాన్ని కూడా ఆ రకంగానే తయారు చేసి, నృసింహస్వామి విగ్రహాన్ని మరొక రకంగా తయారు చేయకూడదు. ఒంటరి నృసింహుడు ఉండడు. లక్ష్మీ నృసింహ పేరు పెట్టేవాళ్ళు కూడా లక్ష్మీ నృసింహ అని పెడతారు. నాకెందుకో ఊరికే నరసింహారావు అని పెట్టారు. తర్వాత లక్ష్మినే సంపాదించుకుంటానని మా నాన్నగారు అనుకున్నారు. సంపాదించుకున్నాం, పర్వాలేదులేండి, ఆయన ఆశీర్వచనం ఫలించింది. అది నువ్వు తెచ్చుకోవాలి అబ్బాయి, నేను ఇచ్చేది ఏమిటని ఆయన మానేసి ఒట్టి నరసింహారావు అని పెట్టారు. పైగా చివర రావు అన్నారు. అయినా వచ్చేసింది లక్ష్మీ సరస్వతి రెండూ కూడా భగవంతుడు దేవాలు. అందుకని జీవితంలో ఎప్పుడు ఆపద వచ్చినా చేయూత అడగవలసింది భగవంతుడిని తప్ప మానవుణ్ణి కాదండి. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణి. చేతిలో చక్రాన్ని ధరించాడు స్వామి, ఎందుకయ్యా? ఊరికే ఫోటోల వాళ్ళకి పోజు ఇవ్వడానికా? భగవంతుడు చేతిలో చక్రము శంఖం ఇవన్నీ దేనికంటే ఆర్భాటమా? అది చక్రపాణి అనడంలో ఉద్దేశం. ఆపదలో నేనుంటే నన్ను కాపాడకపోతే ఊరికే ఇంత పెద్ద చక్రం ఉంది అంత పెద్ద చక్రం ఉంది దేనికయ్యా అవన్నీ నేను? ఇది ప్రార్థించాల్సిన విధానం. అప్పుడే వస్తాడు ఆయన. అలా అడగాలంటే చిత్తశుద్ధి ఉండాలి. మనమే తప్పులు చేసి ఉండకూడదు. మనం దుర్మార్గులమై ఉండి అనేక రకాల మోసాలు చేస్తూ ప్రార్థన చేస్తే ఫలించదు. ముందు ఈ ప్రవృత్తి మార్చుకోవాలి. అందుకే బుద్ధి మార్చుకుంటే కానీ దేవుడు అనుగ్రహించడని చెబుతున్నాను. మనమే రకరకాల మోసాలన్నీ చేసేసి కరుణించమంటే మనం మనం ఎవరిని మోసం చేసామో వాళ్ళు కూడా ప్రార్థిస్తున్నారు. మరి మీరే చెప్పండి, దేవుడు వాళ్ళని కరుణించాలా మన్నా? మన చేతిలో మోసపోయారండి. ఎవరు బాధపడుతున్నారో వారు కావాలి కానీ బాధ పెట్టినవాడు ఎందుకండి? ప్రహ్లాదుని రక్షించాడా దేవుడు? హిరణ్యకశిపుణ్ణి రక్షించాడా? ప్రహ్లాదుని రక్షించాడు, ఎందుకంటే ఆయన బాధలకు గురయ్యాడు. హిరణ్యకశిపుణ్ణి ఎందుకు రక్షిస్తాడు? వేసేసాడు శుభ్రంగా.
బాధ పెట్టాడు వాడు. అప్పుడు భగవంతుడు రక్షిస్తాడు. రక్షించాలి అంటే గట్టిగా ప్రార్థన చేయాలి. ఎందుకయ్యా అన్న ఆయుధాలు? రామదాసు రామదాసు శతకంలో ఉంటాడు, దాసిన చట్టం చుట్టమా శబరి దాని దయామతి నేలినావు, నీ దాసుని దాసుడా గుహుడు. శబరి ఏమన్నా నీకు మేనత్త కూతురా, దాన్ని కాపాడావు. గుహుడు పడవ నడిపేవాడు ఏమన్నా మీ మేనమావ కొడుక, వాడిని కాపాడావు. నేనేం చుట్టం కాదా, మీ క్యాస్ట్ కాదా, మేము బ్రాహ్మణం మీరు రాజులు, అందుకే కాపాడలేదా అన్నాడు ఆయన. మరి రాముడు రాజు కదా, దేవుడికి ఉంటుందా? కానీ అన్నాడు, చమత్కారం అలాగే ఉంటుంది. అలా అంటేనే దేవుడు గదిలో వస్తాడు. నా క్యాస్ట్ ఫీలింగ్ ఏమిటాయే బాబు, అన్ని క్యాస్టులు నావే. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగ జగదస్య కర్తారమభిమాం విద్యకర్తారమవ్యం బ్రాహ్మణోస్య ముఖమాసీద్ బాహూరాజన్యకృతః ఊరూతదస్యేద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత. సమాజం సమాజం మొత్తాన్ని ఒక విరాట్ పురుషునిగా భావిస్తే విరాట్ పురుషుని యొక్క సమస్త అవయవాల నుంచి సమస్త కులాలు వృత్తులు అన్నీ ఏర్పడ్డాయి. ఇందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఉండదండి. భగవంతుని అవయవాల్లో మీరే చెప్పండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటుందా అండి? భగవంతుని అవయవాల్లో శిరస్సు ఎక్కువ పాదాలు తక్కువ అని మీరు అనడానికి లేదండి. పాదాలకే మనం పూజ చేస్తున్నామండి, శిరస్సుకు చేస్తున్నామా? అందుకే శ్రీమత్ పయోనిధి నికేతన, పాలసముద్రంలో ఉంటాడు స్వామి అంటాడు. ఒక్కసారి ఆలోచన చేయండి, విష్ణుమూర్తి పాలసముద్రంలో ఉండడం ఏమిటండి? ఎందుకు చెప్పారండి అలాగా? శ్వేతద్వీపంబునా బరగు వైకుంఠంబునందు స్వామి ఏకాంతంబున నుండు, అక్కడ సూర్య సోమ సంచారమును వాయు ప్రచారమును లేవు. ఆ దేవదేవునకు ఏకాంతిక జనంబులను గడిచిన ప్రియులు లేకునకి నేను ఏకాంతినయ్యుండి తీ అంటాడు భీష్ముడు స్పష్టంగా. శ్వేతద్వీపం పాలసముద్రం అనేది ఏమిటి అంటే అక్కడికి సూర్యకాంతి పడదుట, అక్కడ చంద్రకాంతి పడదుట, వాయువు సంచరించదుట. సరిగ్గా మన దేవాలయం గర్భగుడిని మీరు పరిశీలించండి, అక్కడ సూర్యకాంతి పడదు, చంద్రకాంతి పడదు, వాయు సంచారం కూడా చాలా తక్కువ. కాబట్టి గర్భగుడిలో పెట్టిన దీపం బ్రహ్మాండంగా వెలుగుతుంది. అందుకే గుళ్ళో దీపం గుళ్ళో దీపం అంట. గుళ్ళో దీపం ఎప్పుడూ కొండెక్కడం అనేది జరగదు, బయట పెడితే జరుగుతుంది. గర్భగుడిలో పెట్టిన దీపం కొండెక్కదు. అందుకే ఆచార్యుడు అర్చకుడు రాత్రి ఆ గర్భగుడిలో ఉన్న దీపంలో ఎంత నూనె పోయాలో అంత అంత, ఎంత పడితే అంత, ఎక్కువ పోస్తే కారిపోతుంది, వేసేసి వెళ్ళిపోతాడు. ఆయన కర్తవ్యం ఆయన చేస్తాడు, అంతే, అంతవరకే. కానీ మీరు చూస్తే ఆశ్చర్యకరంగా చాలా దీపాలు తెల్లవార్లు వెలుగుతాయండి. సరిగ్గా మన హృదయ కుహరం కూడా అంతే. మన దేవాలయాల్లో గర్భగుడి అంటే మన గుండె అనే గర్భగుడి. ఆ హృదయంలో కూడా సూర్యకాంతి చంద్రకాంతి పడే అవకాశం లేదు. వాయు సంచారం అక్కడ ఉండదు. అక్కడ ఉండేది పరమాత్మ. ఆ హృదయంలోనే పరమాత్మ.